అందరికీ నమస్కారం అండి. అక్షయ తృతీయ కోసము ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజు బంగారం కనుక కొన్నట్లయితే బంగారము పదింతలుగా పెరుగుతుందని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుందని అందరూ నమ్ముతుంటారు. అందువలన తప్పనిసరిగా అక్షయ తృతీయ రోజు కొంచెం బంగారమైనా లేదా వెండి కానీ కొంటే మంచి జరుగుతుందని చాలామంది అక్షయ తృతీయ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. 2024 సంవత్సరము అక్షయ తృతీయ మే 10వ తేదీన వచ్చింది. అక్షయ తృతీయ రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, బంగారాన్ని ఏ సమయంలో గనక కొన్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా అక్షయ తృతీయ రోజు బంగారం ఏ సమయంలో కొన్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాము. 2024 సంవత్సరము మే 10వ తేదీన అక్షయ తృతీయ వచ్చింది. ఈసారి అక్షయ తృతీయ రోజు అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అక్షయ తృతీయ రోజు చాలా శక్తివంతమైన అమృత గడియలు వచ్చాయి. ఈ అమృత గడియల్లో కనుక బంగారం కొన్నట్లయితే తప్పకుండా ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. 2024 సంవత్సరము అక్షయ తృతీయ లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజు వచ్చింది. శుక్రవారము అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ఇంతటి శక్తివంతమైన శుక్రవారం రోజున అక్షయ తృతీయ రావటము ఇంకా చాలా అదృష్టము. ఈ అక్షయ తృతీయ రోజు కొన్ని పనులు చేసినట్లయితే జీవితంలో ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోయి అదృష్ట యోగం కలుగుతుంది. అక్షయ తృతీయ రోజు తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవిని పూజ చేస్తారో వారికి సంవత్సరమంతా ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అక్షయ తృతీయ రోజు పూజ చేసుకుని లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు, ఇక సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమే. అక్షయ తృతీయ రోజు ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాబు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కట్టుకోవాలి. అలాగే ప్రధాన ద్వారానికి గడపకు తప్పకుండా పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. తర్వాత పూజాగదిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి పటం ముందు పూజ చేసుకోవాలి. అక్షయ తృతీయ రోజు పూజాగదిని శుభ్రం చేసుకున్న తర్వాత అమ్మవారి పటానికి పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. అమ్మవారి ముందు కూర్చొని ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని కనీసము 3 సార్లు పఠించాలి. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విశేషమైన ఫలితాలు వస్తాయి. అక్షయ తృతీయ రోజు ఇంట్లో పూజ చేసుకోవటానికి కుదరని వారు శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ మంత్రాలను అక్షయ తృతీయ రోజు పఠించినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. మీరు చేసే పనులన్నింటిలో కూడా మీకు విజయం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు ఇంట్లో పూజ చేసేవారు పూజలో తప్పనిసరిగా ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ కలశాన్ని అక్షయపాత్రగా భావించి పూజించాలి. అక్షయపాత్ర అంటే బంగారంతో నిండి ఉన్న కుండ అని అర్థము. ఎవరైతే అక్షయ తృతీయ రోజు ఇంట్లో చిన్న రాగి కలశాన్ని ఏర్పాటు చేసుకుంటారో వారింట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. అక్షయ తృతీయ రోజు పూజ చేసేవారు ముందుగా దేవుని పటాలకు కుంకుమ బొట్టు పెట్టి పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించటానికి ముందుగానే ఒక ఇత్తడి చెంబును కానీ రాగి చెంబును కానీ తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఈ చెంబు నిండా నీళ్లు పోసి అందులో రూపాయి బిళ్ళ వేయాలి. తరువాత చెంబు పైన ఒక కొబ్బరికాయ ఉంచి పూజాగదిలో పెట్టాలి. దీన్నే అక్షయ కలశము అంటారు. అంటే డబ్బుతో నిండి ఉన్న కలశము అని అర్థము. పూజాగది ముందు ముగ్గు వేసి ముగ్గు మీద ఈ కలశాన్ని పెట్టాలి. ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత పూజ చేసుకోవటం ప్రారంభించాలి. అక్షయ తృతీయ రోజు ఎవరైతే ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ఊహించని డబ్బు, అంతులేని బంగారము ఏర్పడుతుంది. అంతటి శక్తి ఈరోజు చేసే పూజకు ఉంటుంది. అక్షయ తృతీయ రోజు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీ పూలను కనుక సమర్పిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి గులాబీ పూలంటే చాలా ఇష్టము. అక్షయ తృతీయ రోజు ముఖ్యంగా ఒక అరడజను గాజులు కొని అమ్మవారి పటం ముందు ఉంచినట్లయితే చాలా మంచిది. పూజ మొత్తము పూర్తయిన తర్వాత చివరగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని మనసులో చదువుకొని కలసం మీద ఉంచిన కొబ్బరికాయను దేవునికి కొట్టాలి. తరువాత కలసంలో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తల మీద చల్లుకోవాలి. అలాగే ఇల్లు మొత్తము కూడా ఈ నీటిని చల్లాలి. ఇలా చేసినట్లయితే ఇంటిపైన Lakshmi kataksham సిద్ధిస్తుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తము తొలగిపోతుంది. కలశంలో ఉన్న రూపాయి బిళ్ళను మాత్రము బీరువాలో డబ్బు పెట్టుకునే ప్రదేశంలో ఉంచాలి. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా మీ కుటుంబం పైన ఉంటుంది. ఈ రూపాయి నాణాలను మాత్రము ఎలాంటి పరిస్థితుల్లో వాడకూడదు. అక్షయ తృతీయ రోజున ఇలా గనక పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో త్వరలో ధనవంతులు కావచ్చు. అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధతో సతమతమైపోయేవారు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి పటం ముందు 5 ఎర్ర గులాబీలు, 2 లవంగాలను ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఒక ఎర్రటి వస్త్రంలో బూటలాగా కట్టి డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. దీని వలన మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. అక్షయ తృతీయ రోజున బంగారం కొన్నట్లయితే సంపద మరింత పెరుగుతుంది. అలాగే అక్షయ తృతీయ రోజు బంగారం మాత్రమే కాకుండా వెండి, ఏదైనా కొత్త వస్తువులు, కొత్త వాహనాలు కూడా కొనుక్కోవచ్చు. అయితే ఈ వస్తువులను కొనుక్కోవటానికి ఎలాంటి పరిస్థితిలో కూడా అప్పులు చేయకూడదు. మీ స్తోమతకు తగినట్లు మీ దగ్గర ఉన్న డబ్బుతో ఏ వస్తువు వస్తే ఆ వస్తువే కొనుక్కోవాలి. అప్పుడే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు ఒక కొబ్బరికాయ కానీ, శంఖాన్ని కానీ, ఒక చిన్న శివలింగాన్ని కానీ కొనుగోలు చేసి ఇంటికి తీసుకొస్తే చాలా మంచిది. ఈ మూడింటిలో ఏదో ఒకటి కొని తెచ్చి పూజా గదిలో పెట్టి పూజ చేయాలి. ఇలా ఈ మూడు వస్తువుల్లో ఏదో ఒకటి కొన్నట్లయితే ఆ రోజు బంగారం కొనకపోయినా పర్వాలేదు. బంగారం కొన్నంత అదృష్టము మీకు వర్తిస్తుంది.
ఇలా చేసిన వారికి ఈరోజు బంగారం కొనకపోయినా బంగారం కొన్నంత అదృష్టము వరిస్తుంది. Akshayathruthiya రోజున నదీ స్నానం చేస్తే చాలా మంచిది. అలా కుదరకపోయినట్లయితే స్నానం చేసేటప్పుడు బకెట్ నీటిలో కొంచెం గంగాజలాన్ని వేసి స్నానం చేయాలి. ఎవరైతే ఈ రోజున గంగాజలంతో స్నానం చేస్తారో వారి జీవితంలో భోగభాగ్యాలకు ఎలాంటి లోటు ఉండదు. సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టాలు వాళ్లకు రావు. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుంచి జన్మించిందన్న విషయము మనందరికీ తెలిసిందే. అందువలన Akshayathruthiya రోజు లక్ష్మీదేవి నదుల్లో నివసిస్తుంది. అందువలన అంత శక్తివంతమైన రోజున లక్ష్మీదేవి నివసించే నదుల్లో స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యాన్ని పొందవచ్చు. Akshayathruthiya రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అందులో ముఖ్యంగా గజకేసరి యోగము, అలాగే ధనయోగము ఏర్పడుతున్నాయి. ఈ యోగాల వల్ల ధనలాభాన్ని కూడా పొందవచ్చు. Akshayathruthiya రోజున మహాభారతాన్ని రచించటం మొదలుపెట్టడం జరిగింది. అలాగే ఈ పవిత్రమైన రోజే గంగమ్మ తల్లి భూమి మీదికి వచ్చిందట. మహాభారతంలో ద్రౌపదికి కృష్ణుడు చీరను ప్రసాదించినది కూడా ఈ Akshayathruthiya రోజే. ఇంత పవిత్రమైన Akshayathruthiya రోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేసి కలశాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.